మాటలు కేవలం కల్పితం అండి, ఎవరిని ఉద్దేశించి రాసినవి కాదు. ఆ, ఇలా కూడా ఉంటారో సంఘాల్లో అనిపించవచ్చు. అదృష్టం కొద్దీ మన సంఘంలో అలాంటి పరిస్థితి లేదు. ఉంటారు, కొన్ని చోట్ల ఉండొచ్చు. సో తిలకించమని మనవి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది. క్రిస్మస్ సందర్భంగా వచ్చినటువంటి మీ అందరికీ నా వందనాలు. ప్రార్థనతో ఈ క్రిస్మస్ ఆరాధన ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధమైన మా తండ్రి, మహాపరిశుద్ధమైన మా తండ్రి,
పాస్టర్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం. అక్కడ బా- ఆ మైక్ సెట్ ఉంది కదా, అది కొంచెం ఇలా తిప్పండి కొంచెం. ఓకే ఓకే. అక్కడ బాక్స్ ఉంది కదా, అది కొంచెం ఇలా తిప్పండి కొంచెం. ఓ సరిపోద్ది. కొంచెం జరి కూర్చోండి అమ్మా. అక్కడ చైర్స్ వేయండి వెనకాల. మీరు కానివ్వండి పాస్టర్ గారు.
స్తోత్రం, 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 స్తోత్రం.
పాస్టర్ గారు ఒక నిమిషం. లేడీస్ ఈ పక్కన కూర్చోండి, జెంట్స్ ఆ పక్కన కూర్చోండి. కింద కూర్చోలేని వాళ్ళు వెనక చైర్స్ ఉన్నాయి, వాటిలో కూర్చోండి. వాలంటీర్స్ ఎందుకలా నిలబడ్డారు? అక్కడ పార్కింగ్ సరిగ్గా పెట్టించండి. బైక్స్ ఈ పక్క, కార్స్ ఈ పక్క పెట్టించండి. మీరు కానివ్వండి పాస్టర్ గారు.
యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు తండ్రి.
పాస్టర్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం. మ్యూజిక్ వాళ్ళు వచ్చారు, కీబోర్డ్ ప్యాడ్స్ ఆ పక్కన పెట్టించుకోండి. లై కెమెరా సెట్ చేశారుగా, లైవ్ వెళ్తుందిగా. ఓకే ఓకే, మీరు కానివ్వండి పాస్టర్ గారు.
ఏంటయ్యా ప్రార్థన అయ్యే వరకు ఉం- ఏంటయ్యా ప్రార్థన అయ్యే వరకు ఉండొచ్చుగా. పరిశుద్ధ తండ్రి నాయనా నీకు
పాస్టర్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం. మనం మనం పిలుచుకున్న పాస్టర్ గారు వచ్చారు. ఆయన స్టేజ్ మీదకి ఆహ్వానిద్దాం, చప్పట్లు కొట్టండి. మీరు కానివ్వండి పాస్టర్ గారు.
యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు.
పాస్టర్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం. జనం ఎక్కువ మంది వచ్చారు, కానుకలు పట్టేద్దాం, మళ్ళీ వెళ్ళిపోతారు.
ఏ కానుకలు ఏంటయ్యా?
మీకు తెలియదు, మీరు అలా ఉండండి, ఒక పాట పాడండి. వాలంటీర్స్ ఎక్కడన్నా వచ్చి కానుకలు పట్టమనండి అమ్మా.
స- కానుకలు అయిపోయిన తర్వాత సరే, మన మధ్యలో ఉన్న దైవజనులు మనల్ని ఇప్పుడే వాక్యంలో నడిపిస్తారు.
అయ్యగారు ఒకసారి ఒకసారి బయట కే క్యాటరింగ్ వ్యాన్ వచ్చింది, యూత్ వాళ్ళు కొంచెం వెళ్ళి దించండి. ఆ పక్క పెట్టించండి. మగవాళ్ళకి ఈ పక్క, ఆడవాళ్ళకి ఈ పక్క పెట్టించండి. రెండు కేటరింగ్లు పెట్టించండి. పాస్టర్ గారు మీరు కానివ్వండి.
సరే మ- సరే మనం పిలుచుకున్న దైవజనులు మనల్ని ఇప్పుడే వాక్యంలో నడిపిస్తారు.
అయ్యగారు ఒకసారి ఒకసారి.
బయట బుక్ స్టాల్లో పాటల పుస్తకాలు, తైలం బాటిళ్ళు, క్యాలెండర్లు ఉన్నాయి. ఈ ఒక్క ఇవాళ ఒక్కరోజు యాభై పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. త్వరపడండి, ఆలోచించిన ఆశాభంగం. మీకు హండ్రెడ్ పర్సెంట్.
అవన్నీ అవన్నీ వాక్యం చెప్పొచ్చు, ఎందుకయ్యా టైం వేస్ట్ చేస్తావు?
మీకు తెలియదు, మీరు అలా ఉండండి. బయట మిరపకాయ బజ్జీలు ఐస్ క్రీమ్ తినేస్తారు వీళ్ళు, డబ్బులన్నీ ఆగొడేస్తారు.
అయ్యగారు మీరు వాక్యం చెప్పండి.
పాస్టర్ గారు ఒకసారి ఇప్పటికే పిల్లల ప్రోగ్రామ్స్, కేక్ కటింగ్, ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అలా భోజనం టైం కూడా అయిపోయింది. ఇవా వీళ్ళ మొహాలు చూడండి, ఆల్రెడీ మాడిపోయాయి. మీరు క్లు- క్లుప్తంగా పది నిమిషాలు చెప్పండి, సరిపోద్ది.
టైం టైం అంతా నువ్వే తిన్నావు కదయ్యా, వాక్యానికి టైం ఇవ్వకుండా ఇవన్నీ చేసే ఉపకారం ఏముంది? దైవజనుల కంటే సంఘ పెద్దలే సీనియర్ అయితే ఇలాగే ఉంటుంది, ఏమీ అనలేం. ఇంతటిలో క్రిస్మస్ ఆరాధన ముగించబడింది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
మరొక రోజు ఒక పుట్టినరోజు ప్రార్థనకి వెళ్ళినాం.
దేవునికి స్తోత్రం. మరి మన బ్లెస్సీ పుట్టినరోజు ప్రార్థనకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఇప్పుడు మన మధ్యలో ఉన్న దానియేలు గారు వచ్చి ఓ పాట పాడి వినిపిస్తారు.
దేవునికి స్తోత్రం. కనుమూయక ముందే తెలుసుకో ఈ నిజాన్ని, ఈ భూమిపై ఎందరో పుట్టారు, ప్రతి పుట్టినరోజు చావుకు దగ్గరవుతా.
అయ్యా దానియేలు గారు ఆపండి, ఇలాంటి సందర్భంలో అలాంటి పాటలు పాడకూడదు, ఎందుకు వస్తారు? ఇప్పుడు మన మధ్యలో ఉన్న సువార్తమ్మ గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు. రండి అమ్మ.
ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకోండి. ప్రభువా, ఈ బిడ్డను దీవించండి. ఇప్పటి నుంచి మంచిగా పాలు తాగాలి, అన్నం కూడా తినాలి, బిర్యానీ కూడా తినాలి. వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ పెద్దమ్మని, వాళ్ళ పెద్దనాన్నని, అమ్మమ్మని, తాతయ్యని అందరినీ దీవించండి. తన పుట్టినరోజు నెల నెల చేసుకోవాలి, నెల నెల భోజనాలు పెట్టాలి. ఎవరైనా మర్చిపోతే క్షమించండి. ఆమేన్.
అమ్మ నువ్వు చేసిన ప్రార్థనకి ఇక్కడ జరుగుతున్న దానికి సంబంధం ఉందా? పోనీలే, ఎప్పటికైనా బాబు సాయంత్రం వరకు చేస్తావు అనుకున్నా, ఇంకెప్పుడు నేర్చుకుంటారు? ఇంతటితో ఈ ప్రార్థన ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
మరి ఒక రోజు ఒక వివాహ సందర్భంగా ప్రార్థన.
దేవునికి స్తోత్రం. మరి మరి జేమ్స్ జెస్సీల వివాహ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా వందనాలు. ఇప్పుడు మన మధ్యలో ఉన్న ఇప్పుడు మన మధ్యలో ఉన్న దావీదు గారు వచ్చి చిన్న వాక్య భాగాన్ని చదివి వినిపిస్తారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండము మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను. వేదనతో పిల్లలను కందువు. నీ భర్త ఎడల నీవు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పెను. ఆయన ఆదాముతో, నీ భార్య మాట విని తినవద్దని నేను నీ ఆజ్ఞాపించిన వృక్ష ఫలము తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు నీ బ్రతుకు దినములన్నీ దాని పంట తిన్.
దావీదు గారు, దావీదు గారు ఆపండి. పెళ్ళికి చదవాల్సిన వాక్యాలా ఇవి? పెళ్ళికి చదవాల్సిన వాక్యాలా ఇవి? ఈ పెళ్ళి మాకు వద్దని పారిపోయేలా ఉన్నారు. పోనీ ఆపండి చాలు, మీరు వెళ్ళి కూర్చోండి. గొప్ప సంఘ పెద్దలరా నాయనా.
మరొక రోజు ఒక ఆ, చనిపోయిన కార్యక్రమాన్ని.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మరి కృపావరం గారు ప్రభునందు నిద్రించారు. దాని నిమిత్తం ఆదరణ కూడిక ఏర్పాటు చేయడం అయింది. ఈ కూడికకు వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఇప్పుడు మన మధ్యలో ఉన్న లాజర్ వచ్చి ఒక పాట పాడి వింటారు.
హల్లెలూయా. సంతోషం పొంగింది, సంతోషం పొంగింది, సంతోష పొంగుచున్నది. యేసు నన్ను నాటి నుండి నేటి వరకు రక్షించెను, సంతోషం పొంగుచున్నది.
అయ్యా మీకు ఒక నమస్కారం. ఏ సందర్భంలో ఏ పాటలు పాడాలో తెలియదు. సందర్ సందర్భాన్ని నా పరువు తీస్తున్నారు. ఇప్పుడు మన మధ్యలో ఉన్న మరో సంఘ పెద్ద జ్యోతిరాజు గారు వచ్చి చనిపోయిన కృపావరం గారి గురించి నాలుగు మాటలు చెప్తారు.
అందరికీ వందనాలు. మరి మన కృపావరం గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధ, చాలా నష్టం. ఎందుకంటే ఆయన ఎక్కువగా కానుకలు ఇచ్చేవారు. ఏ ఏ పని చే చర్చిలో పనులు చేసేవారు. అలా గొడ్డులా కష్టపడేవారు ఎవరు కనిపించడం లేదు. మరి ఇంకా చెప్పాలంటే.
అయ్యా ఆపండి, మీరు ఇంకేమీ చెప్పొద్దు. మీరు ఇంకేమైనా చెప్తే ఇంటి వాళ్ళ వాళ్ళు మనం పంపిస్తారు ఆయన దగ్గరికి. ఆయన దగ్గరికి సందర్భానికి తగిన మందిరం మందిరంలో జరిగే మందిరంలో జరిగే కార్యక్రమానికి మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తారు. సందర్భానికి తగిన పాటలు తెలియదు, సందర్భానికి తగిన వాక్యం తెలియదు. ప్రార్థన చేయమంటే ఏదేదో చేస్తారు. ఆ ప్రార్థనకి ఫుల్ స్టాప్ ఉండదు. నాలుగు మాటలు చెప్తా నాలుగు మాటలు చెప్పమంటే ఏం చెప్తారో తెలియదు. సంవత్సరం తరబడి రక్షణ పొంది ఆత్మీయ జీవితంలో ఎదుగు పొదుగు లేకపోతే ఎలా? ఎదుగు పొదుగు లేకపోతే ఎలా? అన్నీ నేనే చూసుకోవాలంటే కష్టం కదా. పాటలు పాటలు ప్రార్థన, వాక్యాలు, చర్చ్ మెయింటెనెన్స్, సంఘక్రమము అన్నీ నేర్చుకుని సంఘానికి స దైవజన దైవజనులకి సహకారంగా ఉండండి సహకారంగా ఉండండి. భక్తి ఒకటే కాదు, ప్రవర్తన కూడా చాలా ముఖ్యం. ఇంతటితో ఇప్పుడు ఇప్పటికైనా మారండి. ప్రభు గద్దించు మనుషుడు ధన్యుడు. ఆమేన్.